సంవత్సరాల అమ్మాయి కనుకుట్ల వంశీ వశిష్ఠ కృష్ణ ఒక అమ్మాయి పెద్దపల్లి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది హాలిడేస్లో. వెళ్ళి పెద్దపల్లి వాళ్ళ తాతయ్య మన ఇరవై ఏడో తారీఖు నాడు పదకొండు ప్రాంతంలో కమాన్ దగ్గర బస్సు ఎక్కించిన అమ్మాయిని కర్నూలు దిగాల అమ్మాయి. కర్నూలు వాళ్ళ ఫాదర్ నరసింహ, వాళ్ళ ఫాదర్ ఏంటంటే ఆయన ఎక్స్ ఆర్మీ, రిటైర్డ్ ఆర్మీ. అతను మంచిర్యాల చౌరస్తాలో బస్ కోసం వెయిట్ చేస్తుండు. బట్ ఆ బస్సు వచ్చిన అమ్మాయి దిగలేదు. అమ్మాయి దిగకపోతే వాళ్ళు కంగారు పడి ఏంటంటే అక్కడ ఫోన్ చేసి ఇక్కడ ఫోన్ చేస్తూ మధ్య లాస్ట్ మా సీ గారికి చెప్పి టూ ఓ క్లాక్ చెప్పిన తర్వాత ఇమీడియట్ మా టీమ్స్ దిగినాయి లోపలికి, ఫీల్డ్లో దిగినాయి. ఎక్కడ దిగిందని డౌట్ కొద్ది కండక్టర్ మేము ఎంక్వైరీ చేస్తే బొమ్మకల్ దగ్గర దిగిందని అనుమానం ఉన్నది సార్ అని చెప్పాను. బొమ్మకల్ దగ్గర ఆ సీసీ ఫుటేజ్ చెక్ చేయడం జరిగింది. బట్ అమ్మాయి అక్కడ దిగలేదు. అమ్మాయి అక్కడ దిగలేదు. అమ్మాయి ముందు దిగింది, తర్వాత తెలుస్తుంది మాకు. ఇక తర్వాత మా టీమ్స్ ఒక ఐదు టీంలు మా సిపిఆర్ పదే పదే మాకు చెప్తూ గైడ్ చేస్తూ నేను, మా సిఐ గారు, మా ఎస్ఐలు, మా సిబ్బంది అందరూ మూడు రోజులు, వాస్తవం చెప్పాలంటే మూడు రోజులు అంటే థర్టీ సిక్స్ అవర్స్ దొరికింది మాకు. మూడు రోజుల నుంచి నిద్ర లేకుండా అందరూ శ్రమించారు. ఒక్క దిక్కని కాదు, ఎన్నో ప్రదేశాలు సీసీ కెమెరాలు చెక్ చేయడం జరిగింది. ఎన్నో ప్రదేశాలు టౌన్లో కానీ బయట కానీ తిరగడం జరిగింది. నిన్న ఉదయం లక్కీ ఏంటంటే మాకు ఒక ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ కావడం వల్ల ఒక అబ్బాయి ఫోన్ చేసి చెప్పాడు నిన్న మార్నింగ్, ఏమని, ఇట్లా పలానా అమ్మాయి సరే మీ ఆ ఫోటో ఉన్న అమ్మాయి నాతో హైదరాబాద్ నుంచి జగిత్యాల రూట్లో ట్రావెల్ చేసింది సార్ ఆమె, ఇక్కడ నేను గంగాలో దిగిపోయాను, బట్ ఆ పాప మాత్రం జగిత్యాల దాకా వెళ్తా అని చెప్పిందని చెప్పినాను. మేము ఇమీడియట్ జగిత్యాల పంపించినాం. నిన్న మధ్యాహ్నం జగిత్యాల టీం పోయింది, ఒక ఎస్ఐ టీం పోయి జగిత్యాల బస్ స్టాండ్లో సీసీ ఫుటేజ్ లేదు, బయట మొత్తం సీసీ ఫుటేజ్ చెక్ చేసినాం, ఎక్కడ అమ్మాయి కనిపించలేదు. మాకు ఒక అనుమానం ఏమొచ్చిందంటే ఈ అమ్మాయి బస్ స్టాండ్ నుంచి బయటకు రావట్లేదు, కేవలం బస్సులో తిరుగుతున్న అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి అంటే నిన్న సాయంత్రం మా సిపిఆర్ చెప్పిందంటే ఒక మూడు టీంలు, ఒక టీము హైదరాబాద్కు, ఇంకో కొత్తపల్లి ఎస్ఐ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఒక టీంను జగిత్యాల కోట్ల మెట్పల్లికి పంపడం జరిగింది. లోకల్ ఒక రెండు టీంలు, రూరల్ సిఐ గారు ఇంకో టీంతోని లోకల్లో బస్ స్టాండ్ ప్లేస్ అదే ప్లేస్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే అమ్మాయి బస్ స్టాండ్ ఉంటుంది, ప్రతి బస్ చెక్ చేయమని చెప్పినాం. జగిత్యాల కోట్ల మెట్పల్లి ఒక టీము, వెంకటరామ ఎస్ఐ గారు జూబ్లీ బస్ స్టేషన్ హైదరాబాద్ వెళ్ళారు. అక్కడ మా సరే మా అదృష్టం, మా ఎఫర్ట్స్ అన్నీ కలిపి ఏంటంటే అమ్మాయి అప్పుడే night one o'clock Nizamabad bus దిగింది. దిగగానే ఒక ఆటో డ్రైవర్ గుర్తుపట్టి పక్క పడున్న మా ఎస్ఐ చెప్పిండు. ఇమ్మీడియట్ మా ఎస్ఐ గారు పాపను పట్టుకోవడం జరిగింది. పాప ఆ పాప తర్వాత మాట్లాడినాం మేము. మాట్లాడితే అంటే పాప స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక ఇంట్లో చెప్పలేక ఆమె బయటకు వెళ్ళిపోయింది. వెళ్ళి ఏంటంటే ఆమె మొత్తం అంటే బస్సులో తిరుగుతూనే ఉంది. ఆమె బస్సులో తిరుగుతుంది, బస్ స్టాండ్ బయటకు ఎక్కడ వెళ్ళట్లేదు. మేము జగిత్యాల బయట ఎక్కడ బస్ స్టాండ్ బయట ఎక్కడ సీసీ ఫుటేజ్ కావాలి అంటే దొరకలేదు కాబట్టి మాకు అనుమానం వచ్చింది, ఈ అమ్మాయి బస్ స్టాండ్ దొరకాలని చెప్పి అనుకున్నాం. ఈవెన్ మేము బస్సు కండక్టర్ల డ్రైవర్లకు కూడా ఇప్పుడు ఇక్కడ మన ఆర్టీసీ ఆర్ఎంఓ గారు సుచరిత మేడం గారు కూడా నేను చెప్పినాను, మేడం ఇవన్నీ బస్సు డ్రైవర్ల కండక్టర్లకు ఈ ఫోటో షేర్ చేయండి అని చెప్పినాను. మేడం గారు కూడా నేను స్పందించారు. అన్ని ఆర్టీసీ గ్రూప్లలో ఈ ఫోటో షేర్ చేయడం జరిగింది. అంటే హాలిడేస్లో ఇంటికి వెళ్ళింది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మళ్ళీ ఇంటికి రావాలి, ఇంటికి వస్తే మళ్ళీ స్కూల్ పంపిస్తారు, హాస్టల్ ఉంటా అమ్మాయి. వెళ్ళడం ఇష్టం లేదు, వెళ్ళడం ఇష్టం లేక అమ్మాయి చెప్తుంది, అమ్మాయి క్లియర్ అయిపోయింది, ఎప్పుడు నాకు అమ్మాయితో మాట్లాడలేదు. అమ్మాయి అదే చెప్తుంది, నాకు స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేదు సార్, మళ్ళీ ఇంటికి వెళ్తే మళ్ళీ స్కూల్ పంపిస్తారు, హాస్టల్ పంపిస్తారు అనే ఫీలింగ్ ఉన్నారు. అంతకుమించి వేరేం లేదు. ఆధార్ కార్డు అమ్మాయి దగ్గర ఉంది.
Bus travelling.
Bus travel మొత్తం బస్ ట్రావెల్ చేస్తూ ఉంది ఆమె. ఆమె చెప్తున్నా ఇక్కడ నుంచి డైరెక్ట్ అక్కడ బస్సు దిగాల్సిన చోటు దిగాకుండా ముందు దిగింది ఆమె. దిగి ఆటో ఎక్కి కర్మే బస్ స్టాండ్కి వచ్చింది. కర్మే బస్ స్టాండ్లో బస్సు ఎక్కి హైదరాబాద్కి వెళ్ళింది. హైదరాబాద్ మళ్ళీ అక్కడ ఏం ఆగలేదు, ఒక పది నిమిషాలు మళ్ళీ ఇంకో బస్సు ఎక్కి ఆ బస్సులో ఒక అభిలాష్ ఒక వ్యక్తి ట్రావెల్ చేసింది. ఆ ట్రా ఆయన నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యలో గంగాలో దిగిండు. అమ్మాయి జగిత్యాల వెళ్ళిపోయింది. అమ్మాయితో మాట్లాడండి ఆ అభిలాష్ అనే వ్యక్తి కూడా. ఆయన నిన్న సోషల్ మీడియాలో ఫోటో వేసి మా రూరల్ సీఆర్కి ఫోన్ చేసి చెప్పిండు, సార్ ఈ పాప నిన్న నాతో ట్రావెల్ చేసింది.